హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియో అండి. సరే ఏంటి సార్ నెక్స్ట్ కలెక్షన్ ఏంటి?
ఈ లైట్ వెయిట్ పట్టు.
లైట్ వెయిట్ పట్టు.
ఇంతకుముందు మనం ఫైవ్ హండ్రెడ్కి అమ్మామండి. ఆ కంపెనీ మొత్తం అయిపోయింది.
ఓకే.
ప్లస్ వీవింగ్ ఫాల్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి.
ఓకే, డ్యామేజ్ అయితే కాదు.
కాదు, నాలుగు వందలు పడుతుందండి.
ఓకే, నాలుగు వందల రూపాయలు మాత్రమే.
ఇంతకుముందు ఫ్రెష్ ఐటమ్ పెట్టాం ఐదు వందలు. ఇప్పుడు వీవింగ్
వీవింగ్ డిఫెక్ట్ ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. సో అందువల్ల ప్రైస్ కూడా మీకు తగ్గించే ఇస్తున్నారు.
నైంటీ పర్సెంట్ అయితే ఉండదు నాకు తెలుసు,
ఉండదు. ఓకే, నైంటీ పర్సెంట్ ఎక్కడా కూడా ఉండదు. ఇక టెన్ పర్సెంట్ అంటే బై చాయిస్ ఎక్కడైనా ఉండొచ్చేమో అని చెప్పేసి ప్రైస్ కూడా మనకు చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి. సరే, ఇది ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుంది కదా?
కంపల్సరీ ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ కూడా ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అలా ఏం కాదు. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది ఉంటుంది. లైట్ వెయిట్ పట్టు అనేది వస్తుంది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి బ్లూ కలర్ కి పింక్ అండి.
బార్డర్ చేంజ్ అవుతుంది చూసుకోండి.
ఫస్ట్ ఏమో రెడ్ కలర్ ఉంది కదా, ఇది పింక్ వస్తుంది అనమాట. Nice. And next beautiful colour combination కూడా చూద్దాం. బ్లాక్ అండి. బ్లాక్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. చాలా బాగుంది ఇది కూడా. నైస్ కడి బోర్డర్ వస్తుంది. అండ్ మరొక beautiful colour dark green colour with navy blue colour combination వస్తుంది. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి yellow and maroon colour combination అండి.
అవకాశాన్ని మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు అండి.
నిజంగా మంచి ఆఫర్ అన్నమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు.
అది
స్టాక్ కూడా మనకు లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ ఈ శారీ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ గ్రీన్ అండి. Green and navy blue colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి black with red colour combination, border వచ్చేసరికి రెడ్ వస్తుంది అనమాట. ఇది మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సెల్ఫ్ లో ఉన్నటువంటి బార్డర్ అనేది వస్తుంది.
దీనికి కూడా ఆఫర్ వస్తుందండి.
ఓకే, సేమ్ ఆఫర్ దీనికి కూడా ఉంటుంది. ఓకే, ట్వంటీ మెంబర్స్ ఎవరైతే లక్కీ విన్నర్స్ ఎవరైతే అనౌన్స్ చేస్తామన్నామో అదే ఆఫర్లోకి ఇవి పర్చేస్ చేసే వాళ్ళు కూడా జాయిన్ అయిపోతారు అనమాట. సో అందువల్ల ఏంటంటే త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది cream colour with red colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి బ్లాక్ అండి. Black and red colour combination. Nice. And next beautiful colour లక్ష బుటీస్.
lakh బుట్ట.
ఓకే, నైస్. ఎంత బాగుందో చూడండి ఈ శారీ, చాలా చాలా నైస్ అండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది.
నెక్స్ట్ మంచి ఎల్లో కలర్ అండి, మ్యాంగో ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో కలర్కి చక్కగా రెడ్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ అనేది వచ్చింది. అండ్ మరొక beautiful colour combination with green border, yellow and red colour combination, nice. Next వచ్చేసరికి dark navy blue and pink colour combination. And ఇది గచ్చకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. దానికి చక్కగా మెరూన్ వచ్చింది అనమాట border, black and red. And మరొక beautiful colour and blue and pink. And మరొక beautiful colour, nice, cream colour with red colour combination. Colours అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉంటాయి. స్టాక్ కూడా మనకు లిమిటెడ్ స్టాక్ కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కనకాంబరం షేడ్కి నావీ బ్లూ కలర్ వచ్చిందండి బార్డర్ వచ్చేసరికి. నావీ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్, నైస్. ఈ కాపర్ జరీతో వస్తుంది ఈ శారీ, నైస్. మరొక బ్యూటిఫుల్ colour.
ఏదైనా వన్ డేనే వస్తుంది. వన్ డే అయిపోయిన తర్వాత ఈ ఆఫర్ వర్తించదండి,
ఓకే, వన్ డే మాత్రమేనండి. ఈ ప్రైస్ కూడా వన్ డే ప్రైస్ మాత్రమే.
అంతే.
మీకు తర్వాత ఒకవేళ స్టాక్ అవైలబిలిటీ ఉన్నా కూడా ఈ ప్రైస్ అయితే మాత్రం ఇవ్వరు మీకు.
ఆ రేట్ రాదు.
ఓకే, మరొక కలర్ అండి, పెసర గ్రీన్కి డార్క్ మెరూన్ వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి ఈ శారీ అయితే సూపర్. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ శనగపిండి కలర్కి green colour combination, yellow and green colour combination, green and blue colour combination వస్తుంది. గ్రే కలర్ అండి, మోస్ట్ ట్రెండింగ్ కలర్. ఎంత బాగుందో చూడండి ఈ శారీ అయితే మాత్రం. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, అసలు ఎవరు నమ్మరు నాలుగు వందల రూపాయలు ఈ చీర అని చెప్తే మీరు కట్టుకున్నా కూడా నమ్మరండి. ఎంత బాగుంది ఈ క్వాలిటీ అయితే మాత్రం. నెక్స్ట్ మంచి రెడ్ కలర్కి స్నఫ్ కలర్ వచ్చిందండి. Okay, green and pink, nice. మరొకటి pista green and dark green. Next dark green and navy blue, wine colour and pink colour combination, grey colour and green colour combination.
Same colours ఉన్నా కూడా బార్డర్ చేంజ్ అవుతూ ఉంటాయండి.
బోర్డర్లు చేంజ్ అవుతున్నాయి, బుటీస్ కూడా చేంజ్ అవుతున్నాయి సార్, బుటీస్ కూడా చేంజ్ అవుతున్నాయండి. నెక్స్ట్ ఫిరోజీ బ్లూకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, నైస్ కలర్ కాంబినేషన్ కూడా super colour combination. And next beautiful sari నీకే. అండ్ మరొక beautiful colour sapota colour and green colour combination. Combination అయితే సూపర్ కాంబినేషన్స్ అండి. బట్ ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అండి. ఇది వచ్చేసరికి navy blue and pink colour combination వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ అలాగే కస్టమైజేషన్ అనే మాట నేను చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఎవరు ఇవ్వరు ఆ ఛాన్స్ కూడా, శారీకే యూజ్ చేసేసుకుంటారండి. ఈ కలెక్షన్ అయితే మాత్రం అంతా బాగుంటుంది. That cost కూడా మీరు చూసినట్లయితే ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసరికి dark yellow and red colour కాంబినేషన్లో బార్డర్. అండ్ ఇది వచ్చేసరికి టమాటో కలర్ అంటారు కదా, అది మనం కనకాంబరం కలర్, ఆ దానికి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ఆ పెసరా గ్రీన్కి వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. That cost అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అండి. మీరు ఎక్కడ మార్కెట్ అంతా వెతికినా కూడా ఈ కాస్ట్కి ఇలాంటి పట్టు శారీస్ అయితే మాత్రం ఎక్కడ కూడా పాసిబుల్ కాదు. And dark green and maroon colour combination. And ఇది వచ్చేసరికి మెరూన్ కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బార్డర్ చాలా బాగుంది కదా. ఇది blue colour and green colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండి, పిస్తా గ్రీన్కి dark green bottle green colour combination వచ్చింది. డార్క్ బాటిల్ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, పెసరా గ్రీన్కి maroon colour combination, super combination.
రెండు నిమిషాలు పచ్చ
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి డార్క్ ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్. బార్డర్ చూడండి ఎంత బాగుందో కదా. So only four hundred rupees మాత్రమేనండి. భలే ఆఫర్, అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఎలాంటి మిస్టేక్స్ ఏమి కూడా కాదు కాబట్టి హ్యాపీగా మీరు పెట్టుబడులకు కూడా తీసేసుకోవచ్చు. పెళ్ళికి చక్కగా పెట్టుబడిగా పెట్టేదానికి కానీ, అండ్ ఇప్పుడు మనం తీసేసుకొని నెక్స్ట్ శ్రావణ మాసానికి యూజ్ చేసుకునేందుకు కూడా బాగుంటాయి.
అప్పుడు ఆ రేటు రావులేండి.
అసలు అప్పటికి రావు, ఇప్పుడు పర్చేస్ చేసుకొని. ఇంకా రీసేల్ పర్పస్ ఎవరైనా పెట్టుబడి పెట్టారనుకోండి, డబుల్ ప్రాఫిట్తో మీరు తర్వాత సేల్ చేసుకోవచ్చు అనమాట. అంత డిమాండ్గా ఉన్నటువంటి ఐటమ్ అనేది ఉంటుంది. అండ్ ప్రైజే కాదండి, క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా the best quality అనేది ఎప్పటికప్పుడు మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు శ్రీకృష్ణ శారీస్ నుంచి. చక్కగా మీరు చూడొచ్చు. ఇది yellow and red colour combination వస్తుంది, green and blue colour combination వస్తుంది. అండ్ అగైన్ మనకు green and blue colour combination, navy blue and pink colour combination. And ఇది వచ్చేసరికి wine and పింక్.
same ప్రైజ్లో ఇంకో ఐటెంకి వెళ్దాం.
Okay, and next beautiful item చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సార్ ఇది మనకు సాఫ్టీ పట్టు టైపే ఉన్నట్టుంది.
సాఫ్టీలోనే సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది, అన్నీ వస్తుంది.
ఓకే, నైస్ నైస్.
డిపేటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే,
కేవలం సేమ్ నాలుగు వందల రూపాయలు మాత్రం.
నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఓకే, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో చూడండి. అంటే లైక్ మనకు టిష్యూ ఆ టైప్ ఫీల్ కనబడుతుంది కానీ సాఫ్ట్ అండి. అంటే మనం చూసేదానికి ఎలా ఉందంటే టిష్యూ పట్టు శారీస్ ఎట్లా ఉంటుంది అట్లా ఉంది. బట్ ఇది ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, మనం ఎలా చెప్తే అలా వింటుంది అనమాట.
అండ్ బోర్డర్స్ కూడా మనకు పెద్ద పెద్ద బోర్డర్స్ అండ్ అలాగే పళ్ళు రిచ్ పళ్ళు వచ్చాయండి. అండ్ ఈ
నచ్చిన చీర చెప్పండి, ఓపెన్ చేస్తాం.
కలర్స్ చాలా బాగున్నాయి సార్, మంచి కలర్ నేను ఓపెన్ చేస్తాను చూడండి. బట్ ఇవన్నీ కూడా ఏంటంటే మంచి ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు. బక్రీద్ ఆఫర్ని పొడిగించినట్లే అనమాట మీకోసం అనేది. ఎలానో రేపు ఐదో తారీఖు నుంచి ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోతుంది. సో ఈ లోపల ఏంటంటే మీరు కంప్లీట్ శారీస్ అన్నింటినీ కూడా తక్కువ కాస్ట్లో తీసేసుకోండి హ్యాపీగా. తర్వాత మీకు మంచి మంచి ఆఫర్ సేల్ అనేది త్వర మనకు ఆషాఢ మాసంలో స్టార్ట్ అయిపోతుంది చూడొచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ చూడండి, గ్రీన్ అండ్ రెడ్ కలర్. పళ్ళు సార్, ఇది పళ్ళు అండి. అలవర్ శారీ ఈ విధంగా వస్తుంది. Nice. Okay, blouse jacquard blouse అండి. ఎక్సలెంట్, అసలు ఎంత బాగుందో శారీ అయితే మాత్రం, మాటలు లేవు మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టుగా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం నిజంగా. అండ్ ఇది బ్లూ, ఫిరోజీ బ్లూకి నావీ బ్లూ కాన్సెప్ట్ వచ్చింది అనమాట. నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెజంతా కలర్ అండి, విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And next beautiful colour sky blue colour combination with tomato pink వస్తుందండి. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి చూడండి, బంచెస్. పట్టు శారీస్కి ఇలాంటి కాన్సెప్ట్ అనేది అసలు మీరు ఎక్కడ చూడరు. అండ్ అగైన్ మనకు సాఫ్టీ పట్టులోనే ఫిరోజీ బ్లూకి పింక్, ఇలా ఫిరోజీ బ్లూకి వచ్చేసరికి పింక్ కలర్ కాన్సెప్ట్ అనేది వచ్చింది. నైస్. అండ్ మరొక beautiful sari, blue colour border ఈ విధంగా, గ్రీన్ కలర్లో అండి. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం అసలు ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇది మిల్కీ వైట్కి పింక్ కలర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్కి వచ్చేసరికి మనకి ఈ విధంగా పైతానీ బార్డర్ టైప్లో వచ్చింది అనమాట. ఎంత బాగుందో కదా, నైస్. అండ్ ఇది మనకు షిబోరి ప్యాటర్న్ టైప్ అండి. నైస్.
నెలిన్
లెనిన్, లెనిన్లో థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వస్తుంది అనమాట. థ్రెడ్ వీవింగ్ వర్క్ అనేది వస్తుంది. నెక్స్ట్ సీ గ్రీన్ అండి, విత్ సిల్వర్ అండ్ కాపర్ జరీతో ఉన్నటువంటి జరీ వీవింగ్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ విత్ టెంపుల్ బార్డర్తో గోల్డ్ కలర్ అండి, మిడిల్ పార్ట్ అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి orange colour with blue colour combination, pink అండి, పింక్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. సూపర్ శారీస్ అండి, అసలు మంచి ఆఫర్, అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇవన్నీ కూడా బక్రీద్ ఆఫర్ ఏదైతే రన్ అవుతుందో అదే ఆఫర్ ట్వంటీ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటుగా ఆ ఈ వీడియో చూసి అండ్ దీనికి ముందు ఒక వీడియో రిలీజ్ అయింది కదా, ఈ రెండు వీడియోలో నుంచి ఎవరైతే పర్చేస్ చేస్తారో వారిని లక్కీ విన్నర్స్గా సెలెక్ట్ చేస్తారు. ట్వంటీ మెంబర్స్ ఎవరు అనేది కూడా అనౌన్స్ చేస్తారు. Cream colour and pink colour combination వస్తుంది. సూపర్ ఉంది ఈ శారీ అయితే, నైస్, ఎక్సలెంట్ అండి.
అండ్ మరికొన్ని డిజైన్స్ వన్ బై వన్ చూపిస్తాం. అండ్ మరొక beautiful colour, super blue and pink colour combination, pink and green colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ వితౌట్ బార్డర్స్ని లైక్ చేసే వాళ్ళకి చక్కగా ఉంటుంది. And next beautiful sari. So costly costly పట్టు శారీస్ ఏవైతే ఉన్నాయో వాటి లుక్ వస్తుందండి, ఎంత మంచి లుక్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ ఇది ఎల్లో అండ్ ఫిరోజీ బ్లూ. అండ్ మరొక రేర్ కలర్ కాంబినేషన్, సూపర్.
ప్లేస్ సరిపోవట్లే.
అసలు చెప్పాను కదండి, ఒక సముద్రం అనమాట శ్రీకృష్ణ శారీస్ అంటే పెద్ద సముద్రం. షాప్ చూసే దానికి చాలా చిన్నగా ఉంటుందండి, బయట నుంచి అనుకుంటారు అసలు ఇక్కడ వీడియోలు ఎలా తీస్తున్నారు అన్న ఫీల్ వస్తుంది, బట్ లోపలికి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇంకా అసలు క్యాట్లాగ్ శారీస్ మనం ఇంకా చూపించలేదండి, ఇక అవి అయితే ఒక ప్రపంచం ఉందన్నమాట ఇక్కడ వచ్చేసరికి. అండ్ మరొక beautiful colour, nice. Next beautiful sari, చాలా బాగుంది. ఇది కూడా మనకు సిల్వర్ జరీతో వచ్చింది. Pink and green colour combination, blue and pink colour combination, ఇది peacock blue and pink colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, nice. Next beautiful sari, super yellow and pink colour combination వస్తుంది. ఓకే, అండ్ మరొకటి మస్టర్డ్ ఎల్లో అండి, పింక్ కలర్లో ఉన్నటువంటి కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ మనకు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. అండ్ మరొక rare colour combination. That price అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు నచ్చిన శారీని. గ్రీన్ అండ్ బ్లూ అండ్ మరొక beautiful colour, nice yellow colour combination. And మరొక బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో, నేరేడు పండు కలర్ అంటారు కదా, దానికి పింక్ కలర్ వచ్చిందండి. అద్దరిపోయింది ఈ కలెక్షన్ అయితే మాత్రం. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి కలెక్షన్ని.
మీకు ఎదిరిపోయింది, మాకు ఆకలి అవుతుంది.
టైం అయిపోయింది కదా, త్రీ ఓ క్లాక్ అవుతుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్కి dark green colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ బాటిల్ గ్రీన్కి maroon and pink and blue colour combination వస్తుంది. And next beautiful sari. Saris అయితే మాత్రం ప్రతిదీ కూడా ఒకదానికి మించిన ఒకటి కలర్ కాంబినేషన్లో అసలు అదిరిపోయాయండి కలెక్షన్ అయితే మాత్రం. సో మంచి మంచివి.
నెక్స్ట్ రేట్లో ఇంకో ఐటమ్ చూపిస్తాను.
నెక్స్ట్ ప్రైస్ మారుతుంది సార్, సేమ్ ప్రైస్లోనే.
సేమ్ రేట్.
ఓకే, ఇదే ప్రైస్లో కలెక్షన్ వేరే ఉంది, అది కూడా చూద్దాం.
టైం ఉందిగా.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. డార్క్ మెరూన్ కలర్కి ఇలా మనకు గోధుమ కలర్ అంటారు కదా, ఆ కలర్తో బార్డర్ పార్ట్ అనేది వచ్చింది. సార్ ఇదేం పట్టు?
లైట్ వెయిట్ కుబేరా పట్టు, టిష్యూ పట్టు, లక్ష పూట.
కుబేరా పట్టేస్, కుబేరా పట్టు ఆ టైప్లో మనకు అన్నీ కూడా కంబైన్డ్గా అన్నీ కలిసి వస్తాయి అన్నమాట. ఓకే, ఇది సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో బార్డర్ వచ్చిందండి. మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడా, చాలా చాలా బాగున్నాయి. ఇది మనకు జకార్డ్ వీవింగ్ వస్తుంది మిడిల్ పార్ట్ అంతా కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, పెసర green and red colour, super.
రేపు నైట్తో మొత్తం ఆఫర్ క్లోజ్ అయిపోతుందండి.
Close. Okay, నెక్స్ట్ చేంజ్ అయిపోతుందండి.
next rate మారిపోతాయి.
అండ్ అలాగే మీకు ఏదైతే డ్రా ఉందో లక్కీ విన్నర్స్ దానిలో కూడా క్లోజ్ అనమాట, అంతటితో క్లోజ్. అప్పటి వరకు ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళ వరకు మాత్రమే ఉంటుంది. అండ్ మరొక beautiful colour combination, next beautiful sari. So saris అయితే మాత్రం ఒకదానికి మించి ఒకటి చాలా బాగుందండి. ఇది gold colour and pink colour combination వస్తుంది. అండ్ మరొక beautiful colour combination. Next sari అండి. శారీస్ అయితే మాత్రం అదిరిపోయి సేమ్ కాస్ట్ కదా సార్? సేమ్ కాస్టే ఉంటాయండి ఇవి కూడా. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. క్యాష్ తెండి, క్రెడిట్ కార్డులు లేకపోతే మీకు ఇవేమి డెబిట్ కార్డులు ఇవేమీ కాదండి, ఫోన్పేలు లేదు. లోకల్ వచ్చే వాళ్ళకైతే మాత్రం క్యాష్ తీసుకురండి. And next beautiful sari, super. And మరొక బ్యూటిఫుల్ శారీ, డార్క్ గ్రేకి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ వచ్చిందండి. Nice. Next beautiful colour combination, super. Pochampally స్టైల్లో వచ్చినటువంటి డిజైన్, మిడిల్ పార్ట్లో బార్డర్ ఇలా పెద్ద border, green and blue. Okay, nice. Silver జరీతో వచ్చింది. అండ్ మరొక pink colour and yellow colour combination, yellow and pink colour combination. పెట్టుబడులకో లేకపోతే డైలీ వేర్ పర్పస్కో లేకపోతే వర్కింగ్ ఉమెన్స్కో అలా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి ప్రతి శారీని కూడా. సో that మన బడ్జెట్లో ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్లోనే ఇలాంటి శారీస్ని తీసుకొని ఒక పార్టీ వేర్ లుక్తో చక్కగా మనము డైలీ ఆఫీస్కి వెళ్ళాలన్నా, వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే డైలీ ఆ జార్జెట్ శారీస్, కాటన్ శారీస్ కొంచెం బోరింగ్. ఇవి అకేషనల్గా చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి.
ఎంత ఉంది?
నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ ఐటెం వచ్చేసరికి క్రష్ అండి. ఇది వచ్చేసరికి క్రష్లో ఉన్నటువంటి పటోలా పైథాని ఇట్లా శారీస్ ఏవైతే మనకు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయో అది కూడా కౌ ప్యాటర్న్తో వచ్చినటువంటి శారీస్ అనమాట.
ఓకే, ఫాయిల్ ప్రింట్ ఉంటుంది, అలా అని పోతుంది అని భయం అక్కర్లేదు.
రెండు వందల యాభై ఫ్రెష్ ఐటమ్.
ఫ్రెష్ ఐటమ్ రెండు వందల యాభై రూపాయలు. ఓకే, మీటరే తీసుకుంటున్నారు సార్ బయట. ఇది కావాలి అంటే కస్టమైజేషన్కి ఎవరన్నా మీటర్ పర్పస్ కావాలంటే తీసుకుంటున్నారు. బట్ ఇవి వచ్చేసరికి అండి చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి చూడండి. మోడల్స్ కూడా మనకు different different models, bandhani design and cow pattern design ఇలా వచ్చాయండి. సో సింగిల్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. That price అయితే wholesale price only two fifty rupees మాత్రమే ఉంటుంది. Navy blue and orange colour combination, ఫిరోజీ blue and maroon colour combination, next yellow and green అండి. బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మనకు ఫాయిల్ ప్రింట్ అండ్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది పటోలా, నైస్. సో క్రష్ కూడా మరీ హెవీగా కాకుండా సెమీ క్రష్ టైప్లో వచ్చిందండి. డాన్సింగ్ డాల్స్, ఇది కూడా మనకు డాన్సింగ్ డాల్స్ కాన్సెప్ట్లోనే స్మాల్ బోర్డర్ వస్తుంది అనమాట. ఓకే, ఇదే కాన్సెప్ట్లో yellow and pink colour combination and మరొక బ్యూటిఫుల్ సారీ, నైస్. పోచంపల్లి స్టైల్ వస్తుందండి, సూపర్ నైస్. కౌ ప్యాటర్న్లో వస్తుంది.
ఫస్ట్ మనం గ్రీన్ ఓపెన్ చేసాం కదా, అందులో కలర్.
అవును సార్. ఓకే, అందులో మనకు కౌ ప్యాటర్న్లో గ్రీన్ ఏదైతే ఓపెన్ చేస్తామో అందులో ఫిరోజీ బ్లూ వచ్చింది, రెడ్ కలర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. అదే కౌ ప్యాటర్న్లో మనకు ఎల్లో కలర్ కాంబినేషన్, ఎల్లో కూడా మనకు mustard yellow colour combination. And next వచ్చేసరికి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక beautiful sari wine colour combination. So చూసారు కదండి.
కస్టమర్లు కూడా చెప్తున్నానండి, ఈ ఆఫర్ వన్ డే అని చెప్పాను.
అవును,
తర్వాత రోజు ఒక సరుకు మిగిలితే మాత్రం ఆ రేటుకి తేవండి, ఎందుకంటే అర్థం చేసుకున్నది ఓన్లీ వన్ డే.
ఆ ప్రైస్కి అయితే అసలు పాసిబుల్ కాదు.
ఇది కూడా గివ్ అవే ఉంది.
ఓకే, గివ్ అవే విన్నర్స్ కూడా.
ఓకేనా? నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోదాం.
ఓకే, అండ్ సూపర్ కలెక్షన్ అండి. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, మరొక వీడియో, అది కూడా చూద్దాం.